యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. తండ్రైన దేవుడు కొన్ని మాటలు మనకు తెలియచేయాలని ఆశపడతా ఉన్నారు. మత్తయి సువార్త 12:34 వచనం మనం చూసినట్లయితే, మొదట మనం చెడ్డవారంగా ఉన్నామని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనం ఖచ్చితంగా ఈ మాటలు అంగీకరించాలి. మీరు చెడ్డవారై ఉండి ఎలాగో మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. దేవుడు మనము చెడ్డ విని చెడ్డతో నింపుకునేటప్పుడు మన హృదయంలో నుండి చెడ్డ మాటలే వస్తాయి. ఆ మాటలు అపరాధులుగా మనల్ని తీరుస్తుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనం చూసినట్లయితే ప్రియులారా, మరి 36 కూడా మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉండెను. నీ మాటను బట్టే నీతిమంతుడువని తీర్పునందుదవు, నీ మాటను బట్టియే అపరాధివని తీర్పునందుదవు. ప్రియులారా, కాబట్టి మనం ఈ మాటలన్నీ చూసినట్లయితే, మరి మనము మొదట వింటాం, విన్నదాన్ని హృదయంలో నింపుకుంటాము. తర్వాత మరి హృదయం నిండిందే నోరు మాట్లాడుతుంది. కాబట్టి మరి ఆత్మ చెప్తుంది ప్రియులారా, మరి సంఘములతో ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు వినును అంటే, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. మరి మనకి మంచి చేయాలని, మంచిని మనకి నేర్పించాలని బాప్టిజం ద్వారాగా మనం పొందింది. మనకి ఇచ్చిన వరము పరిశుద్ధాత్మ. మరి ఆత్మ, మరి దేవుడి వాక్యము, దేవుడి మాటలు మనం విన్నప్పుడు మరి మంచిని మనం పలకగలము. మేలు అయిన సంగతులు, మరి మంచిని గూర్చి మనం పలికినప్పుడు ఖచ్చితంగా మనము మరి నీతిమంతులుగా తీర్చబడతాము. చెడుని మనం విని నింపుకుని మాట్లాడినప్పుడు మరి అపరాధులుగా మనం తీర్చబడతాం. ప్రియులారా, మనం ఎలా ఉన్నాం? అపరాధులుగా ఉన్నామా, నీతిమంతులుగా ఉన్నామనేది దేవుడు మనకే విడిచిపెడుతున్నాడు. అందరికీ వందనాలు.